Hello everyone, welcome back to our channel Rani's Kitchen. ఈరోజు స్పెషల్ హోమ్ మేడ్ చికెన్ పులుసు ఎలా చేసుకుందామో చూద్దాం. ఇక్కడ చూపించిన విధంగా మనం ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి అండ్ మనం ఒక పేస్ట్ని తయారు చేసుకోవాలి. దానికి ఒక ఫైవ్ క్యాష్యూస్ తీసుకొని దాంట్లో కొద్దిగా జింజర్ ఇంకా గార్లిక్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో two spoons of oil add చేసుకొని బిర్యానీకి స్పైసెస్ ఎలా అయితే వేసుకుంటామో దీంట్లో కూడా అలానే వేసుకుంటున్నాం. లైక్ ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు ఇలాయచి అండ్ చిన్న చెక్క యాడ్ చేస్తున్నాము. ఇవి కొద్దిగా బాగా వేయించుకోవాలి. వన్స్ అవి వేగిన తర్వాత దీంట్లోకి ఆనియన్స్ ఇంకా మిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. దీంట్లోకి కొద్దిగా పసుపు ఇంకా అలాగే సాల్ట్ యాడ్ చేస్తున్నాము. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లైక్ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు మనం ఆనియన్స్ని వేయించుకోవాలి. వన్స్ ఆనియన్స్ వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకుంటాము. చికెన్ ఒక హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. పైన వాటర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. చూసారు కదా, ఇక్కడ చూపించిన విధంగా వాటర్ పైకి వచ్చిన తర్వాత దీంట్లోకి టొమాటోస్ని యాడ్ చేసుకుంటున్నాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారంని యాడ్ చేసుకోండి. అవి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనము మీన్ వైల్ ఒక బౌల్లో హాట్ వాటర్ని మనం బాయిల్ చేసుకోవాలి. సో ఇందులో ఈ కర్రీలో మనం హాట్ వాటర్ యాడ్ చేస్తే బాగుంటుంది కూల్ వాటర్ కన్నా. దాని తర్వాత మసాలాస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేస్తున్నాము. ఆ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ప్రాపర్గా మిక్స్ చేసుకొని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న హాట్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకుంటాం. ఇక్కడ చూపించిన విధంగా మీరు హాట్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం కొద్దిగా గరం మసాలా ఇంకా కొద్దిగా పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాము. మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి, వాటర్ అంతా బాగా మరిగేంత వరకు. అండ్ ఇది ఈ సూప్ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూపించిన విధంగా పైన ఆయిల్ తేలేంత వరకు మనం ఇది కుక్ చేసుకోవాలి. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి please do like, share and subscribe to our channel Rani's Kitchen.